నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో సోషల్ మీడియా దుర్వినియోగంపై పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు. సోషల్ మీడియా వేదికల్లో అభ్యంతరకర, విద్వేషపూరిత మరియు తప్పుడు సమాచార పోస్టులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన డీఎస్పీ రఘువీర్. జగ్గంపేటలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో అవినీతిపై ప్రజలు ధైర్యంగా ప్రశ్నించాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యలపై స్పందించిన ఇండిపెండెంట్ అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్ర, అవినీతి అంశాలన్నింటినీ నిరూపించడానికి సిద్ధంగా ఉన్నానని, తేదీ, సమయం, స్థలాన్ని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, నవీన్లు నిర్ణయించి తెలియజేయాలని సవాల్. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రాజుపాలెం వద్ద అక్రమ గంజాయి పట్టుకున్న పోలీసులు. నిందితుడిని అరెస్ట్ చేసి సుమారు మూడు వందల యాభై ఐదు కిలోల గంజాయి, ఇన్నోవా కారు, సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు. ఇక డీటెయిల్స్ చూస్తే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో సోషల్ మీడియా దుర్వినియోగంపై పోలీసులు అవగాహన సదస్సు నిర్వహించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం లైన్స్ లోని కళ్యాణ మండపంలో డీఎస్పీ రఘువీర్ అధ్యక్షతన సోషల్ మీడియా వినియోగంపై అవగాహన సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఐ వెంకట నారాయణ, ఎస్ఐ నాగేశ్వరరావు, గంగవరం ఎస్ఐ సోమేంద్రతో పాటు పలువురు సోషల్ మీడియా గ్రూప్ అడ్మిన్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ, వాట్సాప్ తదితర సోషల్ మీడియా వేదికల్లో అభ్యంతరకర, విద్వేషపూరిత మరియు తప్పుడు సమాచారాన్ని పంచడం శాంతి భద్రతలకు భంగం కలిగిస్తుందని తెలిపారు. ఇటువంటి పోస్టులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గ్రూప్ అడ్మిన్లు పోస్ట్ అయ్యే కంటెంట్ ను పర్యవేక్షించడం, అభ్యంతరకర పోస్టులను వెంటనే తొలగించడం, తప్పుడు వార్తలు లేదా మత, కుల విద్వేషాలను రెచ్చగొట్టే సందేశాలను అనుమతించకూడదని సూచించారు. నిబంధనలు ఉల్లంఘించినట్లయితే అడ్మిన్లపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పోలీసులు తెలిపారు. ఈ సమావేశానికి రామచంద్రాపురం, ద్రాక్షారామం, గంగవరం ప్రాంతాల సోషల్ మీడియా అడ్మిన్లు హాజరయ్యారు.
వచ్చిన వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం అండి.
ఇప్పుడు మొత్తం మన కంట్రీ మొత్తం సోషల్ మీడియా మీద నడుస్తుంది. ఇన్స్టాగ్రామ్ అని, వాట్సాప్ అని, యూట్యూబ్ అని, ఫేస్బుక్ అని వీటి మీద నడుస్తుంది జరుగుతుందండి. ఇప్పుడు మనం ఇన్ఫర్మేషన్, గుడ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే దానివల్ల నాలెడ్జ్ పెరిగి మొత్తం అంతా నార్మల్గా ఉంటుంది, అంత డెవలప్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా కొంతమంది ఫేక్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉంటున్నారు. దానివల్ల వాళ్ళు ఇబ్బందులు పడడం, దానివల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడడం, ఇలాంటివి జరుగుతూ ఉంటుందండి. రీసెంట్గా చూస్తే రీసెంట్గా చూస్తే కోనసీమ డిస్టిక్లోనే ఒక ఫేక్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అయింది. దానివల్ల ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళందరి మీద ఎఫ్ఐఆర్లు పడడం ఇవి జరిగింది. ఇలాంటివి ఏమి ఇది తెలిసి తెలియక చేసిన పనులు ఇవన్నీ కావాలని చేసినవి కాదు. అలాంటివి ఏమీ మన దగ్గర జరగకూడదని చెప్పి మీటింగ్ ఏర్పాటు చేసామండి. సో మీరు ఏదైనా ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నప్పుడు నార్మల్ గుడ్ ఇన్ఫర్మేషన్ ఆ టైప్ అయితే పర్లేదు, అది ఫేక్ ఒరిజినల్ తెలియని సందర్భంలో అలాంటి ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. అలాంటి ఏం షేర్ చేయకుండా ఉంటారని చెప్పి ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
విచ్చేసిన మన డిఎస్పి గారికి, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ఎస్ఐ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, ఈ group social media groups admins ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ముఖ్యంగా ఏర్పాటు చేయడానికి ఈ మధ్యకాలంలో వాట్సాప్ గ్రూపుల ద్వారా కొన్ని రకాల విద్వేషాలు రెచ్చగొట్టుకోవడం జరుగుతుంది. అది కులాల మధ్య కావచ్చు, మతాల మధ్య కావచ్చు, ప్రాంతాల మధ్య కావచ్చు, లేదా ఇంకా రకరకాల వర్గాల మధ్య కావచ్చు. ఇట్లా రకరకాలుగా ఈ గ్రూపుల్లో సర్క్యులేట్ చేసుకోవడం, విద్వేషాలు రెచ్చగొట్టుకోవడం, తద్వారా ఒకళ్ళ మీద ఒకళ్ళు కామెంట్ చేసుకోవడం, ఆ కామెంట్ కాస్త బూతులు తిట్టుకోవడం, అసభ్య పదజాలం వాడడం, ఆ తర్వాత అక్కడితో ఆగకుండా ఫిజికల్గా ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవడం, దాడి చేసుకోవడం దాకా పోతుంది. సో ఇలాంటి వాటికి నివారించాలంటే కొంచెం అవగాహన ఇంపార్టెంట్ అని చెప్పి ఈ సోషల్ మీడియాకు సంబంధించి, ముఖ్యంగా వాట్సాప్కి సంబంధించి ఆ గ్రూప్ అడ్మిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కర్తవ్యం ఏంటి, వాళ్ళు ఏ విధంగా ఆ గ్రూప్ని నడిపించాలి, ఒకవేళ అలా నడిపించకుండా ఆ గ్రూప్ వల్ల ఏదైనా వైలెన్స్ జరిగితే ఆ ఆ వైలెన్స్లో ఆ వైలెన్స్కి సంబంధించి చట్టపరంగా చర్యలు తీసుకునే భాగంగా ఆ గ్రూప్ అడ్మిన్ ఏ విధంగా ఇబ్బంది పడతాడనే దానికోసం ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కూడా సేవలు చాలా సేవల్ని వాట్సాప్ ద్వారా అందించడానికి ప్రయత్నం చేస్తుంది.
సో ఈ వాట్సాప్ మనం అందరం వాడుతున్నాం. ఆల్మోస్ట్ సో స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వాట్సాప్ గ్రూప్ని వాడడం జరుగుతుంది. ఈ వాట్సాప్ గ్రూప్లో కొంతమంది ఉద్యోగులు కావచ్చు, ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ ఉద్యోగ నిర్వహణలో భాగంగా మేము కూడా మా పోలీస్ వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేసుకున్న ఆఫీసర్స్ గ్రూప్ అని టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడానికి, ఈరోజు మేము చేయాల్సిన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఫాలోఅప్ చేసుకోవడానికి మాకు ఆ గ్రూప్ ఉపయోగపడుతుంది. అలాగే మీకు కూడా మీకు సంబంధించి మీ వర్గం లేదా మీ కులం లేదా మీ మతం లేదా మీ ప్రాంతం లేదా కొంతమంది మీడియా మిత్రులు కూడా ఉన్నారు, మీడియా వాట్సాప్ గ్రూపులు కూడా ఉన్నాయి. వారు టైం టు టైం మీ వాళ్ళకి ఏదైనా విషయాన్ని తెలియజేయడానికి, ఒక నాలెడ్జ్ షేర్ చేయడానికి, లేకపోతే చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలియజేయడానికి ఈ వాట్సాప్ గ్రూప్లో వాళ్ళ వాళ్ళ ఆలోచనలు అలాగే వాళ్ళకు సంబంధించిన విషయాలు అన్నీ కూడా పోస్ట్ చేయడం జరుగుతుంది. అది అంతవరకు చాలా సదుద్దేశంతో ఏర్పాటు చేయబడిన గ్రూపులు అవన్నీ కూడా అందరికీ ఉపయోగకరంగా ఉంటున్నాయి. ఈరోజు మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలంటే ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం లేదు. జస్ట్ మన వాట్సాప్ ఆన్ చేయగానే మనకి మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మన రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అవి రాజకీయ విశేషాలు కావచ్చు, ఇతర విశేషాలు కావచ్చు, మన చుట్టుపక్కల జరిగే ప్రతి విషయాన్ని ఏదో ఒక మూల నుంచి ఎవరో ఒకళ్ళు వాట్సాప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది.